Hi friends, good evening. ఇది మా cosister వాళ్ళ ఇల్లు అండి. ఇంకా తను మొక్కలు బాగా పెంచిద్ది అనమాట. సో నేను ఎప్పుడు వెళ్ళినా వీడియో కంపల్సరీగా తీస్తాను మొక్కలది. ఇదివరకు పక్కన బిల్డింగ్ ఉండేది కదండి, అదంతా కొట్టేసి మళ్ళీ కొత్తగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారనమాట. ఇంకా పిల్లర్స్ ఏమీ స్టార్ట్ చేయలేదు, జస్ట్ బిల్డింగ్ అయితే అంతా కట్ కొట్టేశారనమాట. మీరు నా పాత వీడియోలు చూస్తుంటే మీకు తెలుస్తుంది, ఎందుకంటే అది చాలా ఇయర్స్ నుంచి వాడట్లేదనమాట బిల్డింగ్. సో మొత్తం కొట్టేశారు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తారంట. ఇగోండి మొక్కలు మాత్రం భలే ఉన్నాయండి. ఇవన్నీ ఇండోర్ plants అన్నమాట. ఇగోండి తను మాత్రం బయట పెట్టుకుంది. అది ఒక్క వేరు మొత్తం అన్ని మొక్కల్లోకి వచ్చేసిందండి. అంటే అది ఏ ప్లాంట్ నాకు తెలియదు, దాన్ని ఏమంటారో. అది చిన్న రూట్స్ అంట, దాని రూట్స్ కిందన పడి మిగతా అన్ని plants సేమ్ ప్లాంట్ బాగా వచ్చినాయి అనమాట. గ్రోత్ చాలా బాగుంటుందంట. ఇంకా టెర్రస్ మీద అయితే ఇంకా ఫుల్ మొక్కలు ఉంటాయండి, అది కూడా చూపిస్తాను. ఇది తులసి మొక్క. ఇదిగోండి అసలు చాలా బాగుంటాయి అన్నమాట. వాళ్ళకి గార్డెనర్ వచ్చి ఇచ్చేస్తారనమాట ఎప్పటికప్పుడు. వీక్లీ వన్స్, టూ వీక్స్కి ఒకసారి గార్డెనర్ వస్తారు. టమాటా మొక్క కూడా చూసారండి ఎంత బాగా గ్రోత్ అయ్యిందో. ఇదిగోండి ఇంక ఇది ఎలిఫెంట్ ప్లాంట్ అయ్యో అంటారనమాట, నాకు అంతగా తెలీదు కానీ చాలా బాగుంటాయి అన్నమాట. నాకు ఎందుకో వాళ్ళ ఇంట్లో డిఫరెంట్ డిఫరెంట్ మొక్కలు కనిపిస్తాయి, అందుకని అలా క్యాప్చర్ చేస్తాను. ఇది టాటాయిస్ కుండీ లాంటిదండి, సారీ ఆ పాట్లో పెంచారు. ఇంకా కొన్ని ఏమో గిఫ్ట్ కింద వస్తాయి కదా మనకి, మ్యారేజెస్ అప్పుడు ఇస్తూ ఉంటారు కదా కొంతమంది plants, అలాగా అవి కూడా తను చూపించింది అనమాట. అది కూడా ఒక మనీ ప్లాంట్ రకం అనమాట, అది కూడా చూపిస్తాను చూడండి. అప్పుడే అక్కడ ఉన్న చీపురు కట్ట కింద పడిపోతే సో వీడియో మధ్యలో ఆపేసాను నేను, అది తీస్తున్నాను. చిన్న సందనమాట, కొంచెం వెళ్ళడానికి ఇదిగా ఉంటుంది. ఇదిగోండి ఇవి మ్యారేజెస్ అప్పుడు ఇచ్చారంట. ఇదిగోండి పక్కన దీని పక్కన ప్లాంట్ అది చూపిస్తాను, ఒక్క నిమిషం. ఈ టాటాయిస్ది బాగా నచ్చిందండి నాకు, ఇది చూడగానే భలే ఉంటుంది, కలబందలా అనిపిస్తుంది కానీ చిన్నది కలబంద అని అనుకుంటాను, మరి దీని పేరేంటో నాకైతే తెలియదు. తను అడిగితే తను చెప్పిద్ది కానీ తను అప్పుడు ఇంట్లో ఏదో పని చేస్తుంది. సో ఇంకోండి ఈ ప్లాంట్ అంట ఇచ్చారంట మ్యారేజ్ అప్పుడు రిటర్న్ గిఫ్ట్ల కింద. ఒక టూ plants మంచిగా గ్రోత్ అయ్యాయి. ఇది బచ్చల ఆకు తెలుసు కదండి, నేను చా లాస్ట్ టైం కూడా చూపించాను. వాళ్ళ ఇంట్లో ఈ బచ్చల ఆకు చాలా ఎక్కువ ఉంటాయన్నమాట. ఇంకా పుదీనా అయితే అంత గ్రోత్ లేదులేండి ఈసారి, అంటే క్లైమేట్ ఇది సీజన్ కాదనుకుంటా మేబీ, కొంతవరకే వచ్చింది పుదీనా మాత్రం. ఇంకా కొంత బచ్చలాకు అవి కూడా ఉన్నాయి వాటిలో, ఇంకా తను పెట్టిందనమాట. ఇంకా పైన టెర్రస్ మీద ఉన్న plants చూపిస్తాను పదండి.
ఇదిగోండి అసలు భలే ఉంటాయన్నమాట. వాళ్ళ ఇంట్లో టమాటా మొక్క అయితే అసలు ఎంత హైట్ వచ్చిందో. ఇదిగోండి మామూలు చిన్న చిన్న పాట్స్లో కూడా మనీ plants. ఇది చెప్పాను కానీ పక్కన సైట్ అసలు ఇదివరకు ఇదంతా పెద్ద బిల్డింగ్ ఉండేదన్నమాట, ఒక ఫ్లోరు ఒక అంతస్తు. ఇంకా అదంతా పడగొట్టేసి మళ్ళీ కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు. మట్టి అంతా వేసేసి చదును చేసేసారు. అసలు అసలు అక్కడ బిల్డింగ్ ఉందా అన్నట్టుంది. ఇదంతా టెర్రస్ మీదండి. ఇది టా ఫోర్త్ ఫ్లోరా థర్డ్ ఫ్లోర్ అనుకుంటా I think. ఇది మామూలు బయట పెరిగే ప్లాంట్, ఇది పిచ్చి మొక్క, కానీ దాన్ని చూడండి ఫ్లవర్ భలే ఉంది డిఫరెంట్గా. ఇది శంఖం పూల చెట్లు. ఇంకా ఇంకా గార్డెనర్ రాలేదంట, సో ఇంకా కొంచెం ఇంకా పిచ్చి మొక్కలు ఉంటాయి కదా, ఇవి గ్రోత్ అయిపోయి ఉన్నాయి. ఎందుకంటే మొన్న వరద వర్షాలు పడ్డాయన్నమాట. ఇదిగోండి రోజ్ ఫ్లవర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. అప్పుడే అక్కడ హనీబీ ఉందనమాట. మా పాప ఏమో హనీబీ తీ పెద్దమ్మ పెద్దమ్మ అని చెప్తే ఇంకా నేను హనీబీని చూపిస్తున్నాను. ఇక్కడ పారిజాతం ప్లాంట్, అమృత్ పారిజాతమా అంటారా, ఇదిగోండి ఆ మొక్క అనమాట. పారిజాతం కదా అయితే ఇంకా ఏదో మొక్క తను చెప్పింది, నేను మర్చిపోయాను అనమాట. ఇదిగోండి శంఖం పూలు చూడండి చక్కగా భలే వచ్చాయన్నమాట. నన్ను తీసుకెళ్ళమంది కానీ ఆల్రెడీ నా దగ్గర కూడా ఉన్నాయి, ఇంకా కాకపోతే గ్రోత్ అవ్వలేదు. మొన్న నేను ఊరెళ్ళిన టయానికి అంతా ఎండిపోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ చిన్నగా వస్తున్నాయి. ఇంకోండి హనీబీ, అది చాలా పెద్దదనమాట హనీబీ, అది విరిగిపోతుంది. మా బాబు కింద దిగమని చెప్తున్నాను అనమాట, మళ్ళీ ఎక్కడ కుట్టేస్తుందని అదొక భయం. ఇవన్నీ మనీ ప్లాంట్ మొక్కలండి. ఇటు సైడ్ అంతా షోయింగ్ ఉంటాయి కదా ఆర్ట్ డెకర్ లాంటివి plants. ఇక్కడైతే తను ఫస్ట్లో వంకాయ మొక్కలు అవన్నీ వేసేదనమాట. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఎండాకాలం వస్తే మళ్ళీ స్టార్ట్ చేస్తారనుకుంటా. చాలా వరకు అన్ని పిచ్చి మొక్కలు వచ్చేసాయి, గడ్డి అంతా ఇంత క్లీన్ చేయించాలని చెప్పింది. ఇదిగోండి ఇవన్నీ, ఇవి మాత్రం భలే ఉంటాయండి, హ్యాంగింగ్ డెకరేషన్ ఐటమ్స్ లాగా. ఓకేనా, బాయ్, thanks for watching.